శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణుని జీవిత చరిత్ర Master E.K గారిచే రచించబడినటువంటి ఈ గ్రంథము శ్రీరామకృష్ణ పరమహంస గారి జీవిత విశేషములను మనకు ఎంతో హృదయంగా సులభ శైలిలో అందచేయునటువంటి గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనము చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు భైరవి బ్రాహ్మణి అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. వంగదేశమందలి జయసూర్ జిల్లాలో ఒక బ్రాహ్మణ వంశమున ఒక యోగీశ్వరి జన్మించెను. ఆ దేశమందలి ముగ్గురు మహనీయులకు సాధనయందు తాను సాయమునర్పవలసి ఉన్నట్లు యోగ దృష్టి వలన ఆమె గ్రహించెను. చంద్ర, గిరిజ అను ఇరువురు వ్యక్తులను ఇది వెరకే కలుసుకున్నది. మూడవవాడు Ramakrishnudu. ఆమె ఈ పని మీద దక్షిణేశ్వరము వచ్చి రామకృష్ణుని చూచి, నాయనా, నీవిచ్చట ఉంటివా? ఇప్పుడు నిన్ను కనుగొంటిని అని పలికి తన వృత్తాంతమును తెలిపెను. Ramakrishnudu మాతృప్రేమతో తన సాధనలను గూర్చి ముచ్చటింపసాగెను. తన తన్మయత్వము నిజమా లేక ఎల్లరూ అనుకొనున్నట్లు ఉన్మాదమా అని ప్రశ్నించెను. అది భక్తిలో ఒక కక్ష్య అనియు దానికి శాస్త్ర ప్రమాణము కలదనియు ఆమె చెప్పగా సంతోషించి ఉత్సాహము ఇనుమడించెను. ఆమె భిక్షాటనము చేసి తెచ్చిన పదార్థములను దేవునికి నైవేద్యము పెట్టి ధ్యానింపగా సమాధి స్థితిలో Ramakrishnudu వానిని తినుచుండును. అది చూచి ఆమె తన అనుభూతియు బాహ్యానుభూతియు ఒకటి కాగా తన పూజ ఫలవంతమయ్యనని తన కడనున్న సాలగ్రామమును గంగలో పారవైచెను. ఆమె కొలది దినములు ఆలయ ఆవరణలోనే ఉండి తరువాత 2 మైళ్ళ దూరమున అర్యాదహ గ్రామమున బస ఏర్పరచుకొని అనుదినము వచ్చి రామకృష్ణునితో ప్రసంగములు చేసి శాస్త్ర ప్రమాణములను తెలుపుచూ వెడలుచుండుటయే కాక తానును దివ్యానుభూతులనందుచుండును. యశోదా భావమునంది రామకృష్ణునకు వెన్నామున్నగు వానిని తెచ్చిపెట్టుచుండును. రామకృష్ణునకు శరీరమంతయు మరల దుర్భర తాపమునకు గురి అయినది. ఏమి చేసినను తగ్గుటలేదు. బ్రాహ్మణీయగు యోగీశ్వరికే దాని కీలకము తెలియును. అది పూర్వము రాధా చైతన్యుడు పొందిన విరహతాపభావము.
పూలు గంధము తాల్చుటతో పోవునని శాస్త్రము. ఆమె సలహాపై Ramakrishnudu అట్లు చేయగా 3 నాళ్లలో తాపము ఉపశమించినది. Ramakrishnudu ఒకనాడు సిహోర్ గ్రామమునకు వెడలుచుండగా అతని శరీరము నుండి ఇరువురు బాలురు వెలువడిరను వృత్తాంతమును విని ఆమె చైతన్య రామకృష్ణుల అభేదమును ఎంచుకొనెను. ఇక కొన్ని దినములకు రామకృష్ణునకు ఘోరమైన ఆకలి పుట్టెను. బ్రాహ్మణికి చెప్పగా భగవదనుభవ మార్గమున అట్టి అనుభూతులు సహజమే అని పలికి ఒక గది నిండా భోజ్య పదార్థములు ఉంచి అతనిని లోనికి పంపెను. Ramakrishnudu ఇచ్చవచ్చిన వానిని తినుచు 3 దినములు గడుపగా ఆ బాధ తగ్గినది. వానికి తరువాత జీవితమున కూడా ఈ ఆకలి పెక్కుమారులు కలిగినది. Ramakrishnudu లోకహితార్థమై దిగివచ్చిన అవతారమని బ్రాహ్మణి చాటినది. పండితులను సభ చేసి శాస్త్ర చర్చ చేసి ఉపన్యసించి రుజువు పరచినది. అందరూ అంగీకరించిరి. అప్పటి నుండి వైష్ణవచరణుడు అను మహాభక్తుడు దక్షిణేశ్వరము వచ్చి రామకృష్ణుని దర్శనము చేసుకుని పోవుచుండెను. తన గుప్త సాధనలను అతనికి తెలుపుచుండెను. వాని హితోపదేశములను స్వీకరించును. ఇతడు గురువునే దేవుడిగా ఆరాధించు కర్తాభజ సంప్రదాయము వాడు. కలకత్తా ప్రాంతమున వీనికి అనేక శిష్యులు కలరు. రామకృష్ణుని అచ్చటికి తోడ్కొని పోయెను. అందు స్త్రీ పురుషుల నడుమగల చనువు రామకృష్ణునకు దుస్సహముగా ఉండేది. కాని అందునూ నిజమైన భక్తులు ఉండుటచే తన అభిప్రాయమును మార్చుకొనెను. వామాచారుల ఎడల తన శిష్యులకు రోత అనవసరమని Ramakrishnudu బోధించెను. ఇందేశ గ్రామమున గౌరీకాంత తర్కభూషణుడు అను తాంత్రిక సాధకుడొకడు కలడు. అతడు ఒకమారు దక్షిణేశ్వరము వచ్చెను. తన భార్యనే దుర్గా ప్రతీకగా పూజించు సిద్ధుడు ఆతడు. తన ఎడమ అరచేతిలో హోమము చేయువాడు. అతడు దేవీప్రసాదదత్తమైన శక్తి వలన పండిత వాదములలో ఎట్టివారినైనా వాగ్బంధము చేయువాడు. అంటే వాగ్బంధం చేయటం అంటే నోట మాట రాకుండా చేయటం అండి. అతడు రామకృష్ణుని సంగతి విని మొదట పోటీగా మంత్రోచ్చారణము చేయుచూ వచ్చెను. Ramakrishnudu అదే మంత్రమును ఉచ్చరించెను. ఒకరికంటే ఒకరు బిగ్గరగా బొబ్బలు పెట్టసాగిరి. ఆలయ ప్రాంగణమున జనులందరూ మూగిరి. తుదకు గౌరీకాంతుడే తగ్గెను. ఈ విధముగా దేవియే అతనికి వినయమును నేర్పెను. తరువాత సభలో అతడే రామకృష్ణుని అవతార తత్వమును గూర్చి అందరికీ తెలుపసాగెను అనంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. తర్వాతి అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. తాంత్రిక సాధన అనేటువంటి అంశమండి.
దేవీతంత్రములన్నీయు దేవీ సాక్షాత్కార రహస్యములు అయినను కాలక్రమమున తన్మతావలంబకులు ఇంద్రియలోలురై చెడిపోయిరి. ప్రతి తంత్రమునకును నీచులు అవలంబించిన మార్గము ఒకటియు నిర్మలులు ఉపయోగించిన యథార్థ మార్గం ఒకటియు ఏర్పడినది. అందు కామము, సురాపానము మున్నగు క్షుద్ర సాధనలు అనవసరము అని రుజువు చేయుటకు శ్రీరామకృష్ణుల తాంత్రిక సాధనయే చాలును. Kalimatha అనుజ్ఞను పొందియే తన నైసర్గిక మహాదీక్షతో అతడు ఈ సాధనలకు ఉపక్రమించెను. కావలసిన వస్తు సామగ్రినంతయు బ్రాహ్మణి పగటిపూట తెచ్చిపెట్టెడిది. రాత్రి రామకృష్ణుని పిలిచి వాని వినియోగము తెలిపెడిది. అతనికి అతి శీఘ్రముగా దివ్యానుభూతులు, దర్శనములు కలిగడివి. 64 తంత్ర సాధనలను బ్రాహ్మణి ఆయనచే చేయించెను. అవి అతి కఠినములు, భ్రమ ప్రమాదమూలములు. వానియందు అతడు ఉత్తీర్ణుడయ్యను. 64 తంత్ర సాధనలందు ఉత్తీర్ణుడయ్యట్టండి. ఒక వస్తువు పవిత్రము, మరి ఒకటి అపవిత్రము అను భేదము అతనికి నశించెను. తులసీపత్రము మునగాకు ఒకే విధమున పవిత్రముగా తోచుచుండెడివి. ఏ పదము విన్నను దేవి పేరుగా భావన కలిగి సమాధి నిష్టనందుచుండెడివాడు. బాహ్యాంతరమందు జ్ఞానతేజము తన్నావరించి ఉండుట అతడు కనుగొనెను. కుండలిని యోగము కూడా పరిపూర్ణమై అతనికి సాంగముగా సిద్ధించినది. జగన్మూల కారణము అతనికి దర్శనమిచ్చినది. ప్రతి క్షణము అనేక లోకములను కనుచున్న అఖండ చైతన్యమంతయు దివ్య తేజోమయమగు ఒక బ్రహ్మాండమైన త్రికోణముగా అది సాక్షాత్కరించెను. అనాహత ధ్వని వినవచ్చడిది. పశుపక్షుల భాషలు అవగతమయ్యడివి. అణిమాది సిద్ధులు కరస్థములయ్యను. కాని జీవి వానికి తృణప్రాయములు. వానికి దేవీ మాయా స్వరూపము మొదట ఒక కాంతగా కనిపించెను. ఒక క్షణమున శిశువును కనెను. ముక్కలు చేసి నోట పెట్టుకొని గంగలో మాయమయ్యను. పెక్కురు దేవతలు ప్రత్యక్షమైరి. త్రిపుర సుందరి అందరిలో సౌందర్యవతి. ఆ సౌందర్యము వానికి అనుభూతమయ్యను.
జనులు తేరిచూచుచుండుటచే అతడు ఉత్తరీయమును కప్పుకొనువాడు. బాహ్య సౌందర్యమును లాగివైచి ఆత్మ సౌందర్యమును ఇమ్మని మాతను వేడుకొనగా కొంతకాలమునకు శరీరము మామూలు ఛాయలోనికి వచ్చెను. కాలక్రమమున ఎందరెందరో ఆధ్యాత్మిక బోధలను శిక్షణలను బడయుటకై తన యొద్దకు వత్తురని శ్రీరామకృష్ణునకు ఆ కాలమున ఎరుకపడెను అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. తర్వాతి అంశంలోకి ప్రవేశిస్తున్నాం మనము. సాధు పండిత సంసర్గము అనేటువంటి అంశము చెప్పుకొని ఈరోజు పూర్తి చేసుకుందామండి. Ramakrishnudu ఎంతటి ఆధ్యాత్మిక ప్రజ్ఞాధురీనుడో అంతటి సహజ వినయ సంశోభితుడు. ఏ ఆహ్వానము నిమిత్తము నిరీక్షింపకయే అతడు ప్రసిద్ధులగు సత్యాన్వేషకులను తత్వజ్ఞులను స్వయముగా వెడలి కలుసుకొనును. సిద్ధులను అశుద్ధము వలె పారవైచును. బ్రాహ్మణి ఇతర శిష్యులు ఇరువురిలో చంద్ర అనువాడు అదృశ్య గుటికా సిద్ధి పొంది దానితో వ్యామోహితుడై ఒక శ్రీమంతుని కుమార్తెను కామించెను. తుదకు సిద్ధిని కోల్పోయి అవమానముల పాలయ్యను. అతడు రామకృష్ణుని సాంగత్యము వలన మరలా పురోమార్గము అవలంబించెను. రెండవ శిష్యుడగు గిరిజుడు అనునొకవాడు గాలివానలో గాఢాంధకారమున రామకృష్ణునకు అడవిదారిలో వెలుగు చూపుదునని వెనుతిరిగెను. అతని వీపు నుండి ఒక మహాతేజము వెలువడి కాళికాలయ ద్వారము వరకు వ్యాపించెను. వారి మేలు కోసమే ఆ సిద్ధిని దేవియే రామకృష్ణుని శరీరములోనికి ఆకర్షించినది. వివిధ సంప్రదాయముల సాధువులు భక్తులను తండోపతండములుగా తమ యాత్రా మార్గమున దక్షిణేశ్వరము రాసాగిరి. వారిలో రామాయతులు అనడి వైష్ణవ సాధువుల భక్తి ప్రపత్తులు అత్యంత ప్రశంసనీయములు. మహానుభావులకు పరమహంస పరివ్రాజకాచార్యులందరూ తమకు తీరని ధర్మమర్మములను అతని యొద్ద ఎరిగెడివారు. సాధకులకు వలయు వివిధ వస్తువులన్నింటినీ సమకూర్చి ప్రశాంతముగా వారు తమ తమ సాధనలను అవలంబించుచుండ చూచి ఆనందింపవలయునని శ్రీరామకృష్ణునకు అభిలాష కలిగెను. మధురుని తోడ్పాటున వారికి అతడు ఆ వస్తువులను యథేచ్ఛగా పంచిపెట్టడివాడు. విచిత్రములు పవిత్రములు అగు తన సాధనా మార్గములను నలుమూలల వారు అవలంబించి దేశము నలుగడలా వ్యాపింపగా వాతావరణమున ఒక మహిమానుభూతిని సూచించు సంచలనము కలిగెను.
భావి భాగ్యోదయమునకు అతడే దివ్య నిదర్శనభూతుడని అరవిందయోగి చెప్పియున్నాడు. గత శతాబ్ది మధ్యమున భారత జాతీయతకును సంస్కృతికిని అపూర్వమైన మహోపద్రవము సంభవింపబోయెను. భారతీయ ధర్మములు విస్మృతములై అడుగంట పరమతావలంబన వ్యామోహము మొలకెత్త సాంఘిక రాజకీయాది రంగములందు అన్నిటను పతనము గోచరించెను. అప్పుడు రామకృష్ణుని అఖండ ఆధ్యాత్మిక శక్తియే అంకుశమై అనేకుల రూపమున పనిచేసినదని చెప్పవలెను. గౌరీకాంతుడు రామకృష్ణుని తేజమునకు ముగ్ధుడై సేవ చేయ ఆరంభించెను. అతడు సన్యసించునని భయపడి ఆత్మీయులందరూ మరలా రమ్మని లేఖలును వ్రాసిరి. అతడు రామకృష్ణుని మ్రోల నిలబడి, ప్రభు, నా అభీష్టము సిద్ధించునట్లును భగవత్ సాక్షాత్కారము అందనిదే సంసారమునకు మరలకుండునట్లును నన్ను ఆశీర్వదింపుడు అని విన్నవించి సెలవుగైకొని వెడలిపోయెను. ఇక అతని జాడ ఎవ్వరికీ తెలియదు. రాజపుత్ర స్థానము నుండి నారాయణ శాస్త్రి అను మహావిద్వాంసుడు, వైరాగ్య సంపన్నుడు భగవద్దర్శనము కోరి రామకృష్ణుని సన్నిధికి వచ్చెను. తత్వప్రసంగములలో అతనితో Ramakrishnudu గంటలు గడుపుచుండువాడు. వంగదేశీయ కవి, న్యాయవాది, క్రైస్తవుడు అగు మైకేల్ జుధుసూదన దత్తు కార్యవశమున దక్షిణేశ్వరము వచ్చి స్వామిని దర్శించెను. క్రైస్తవ మతము అవలంబించుటకు కారణమేమని నారాయణ శాస్త్రి అడుగగా కడుపు కక్కుర్తికని దత్తు బదులు చెప్పెను. శాస్త్రి నిందించెను. రామకృష్ణుని ఏమైనా బోధింపుమని దత్తు వేడుకొనెను. కాని ఎవరో తన కంఠమును మూయుచున్నారనియు తానేమియూ చెప్పజాలననియు స్వామి ఊరకుండెను. ఈ కాలమున Ramakrishnudu స్వయముగా పోయి కలుసుకొనిన వారిలో పద్మలోచన తర్కాలంకారుడు చిరస్మరణీయుడు. అతడు మహాపండితుడు, ఉదారహృదయుడు, భగవద్భక్తుడు, సనాతన ధర్మనిష్టాగరిష్ఠుడు, వాదమున అజేయుడు. అతని అంగవస్త్రము, ముఖోదకము వాని ఉపాసనా రహస్యములైన జయకారణములు. వానిని Ramakrishnudu దాచివేయగా నిశ్చేష్టుడై తన ఇష్టదేవతయే రామకృష్ణుడని విశ్వసించెను, ఆత్మసమర్పణమునర్చెను. ఆ సమయముననే దయానంద సరస్వతిని కూడా స్వామి కలుసుకొనెను. వ్యాకరణ సహాయమున అనేక శాస్త్రవాక్యములకు అతడు విపరీతార్థములు కల్పించువాడు అని స్వామి అభిప్రాయము అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి.
మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. తర్వాత ఎపిసోడ్లో వాత్సల్య మధుర భావ దివ్యానుభవములు అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.